విశాఖ జిల్లా పెందుర్తిలో టీడీపీ జనసేన పార్టీల నుంచి వైసీపీ గూటికి చేరిన నేతలను ఆ పార్టీ ఎమ్మెల్యే అదీప్ రాజు వారికి పార్టీ కడుబా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు వైఎస్ రెడ్డి యువత కోసం ఉపాధి కల్పనకు తీసుకుంటున్న నిర్ణయాలకు ప్రభావితులై యువత వైసీపీ పార్టీలో చేరుతున్నట్లు ఆయన తెలిపారు పెందుర్తి టీడీపీ శంకారమంలో లోకేష్ పంచగ్రామాల సమస్యను లేవనెత్తుతో చేసిన వ్యాఖ్యలపై ఎమ్మెల్యే స్పందించారు పంచగ్రామాల భూ సమస్యను సృష్టించిందే తెలుగుదేశం పార్టీ అంటూ ధ్వజమెత్తారు వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పండువా కప్పుకోవడం జరిగింది చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ముఖ్యంగా వ్యవస్థకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఈ యువకులందరూ కూడా చక్కగా చదువుకోవాలి మంచి ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు వాళ్ళు మరిన్ని ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించేటువంటి విధ విధంగా దిశగా డెబ్బై శాతం ఉద్యోగాలు స్థానికులకు ఇవ్వాలి అనేటువంటి ఒక జీవోను కూడా తీసుకొచ్చి అనేక రకాలైనటువంటి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా కల్పిస్తున్నారు వాళ్ళ యువకులందరూ కూడా మళ్ళీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవడానికి వాళ్ళు వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చినందుకు ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే నమ్మకంతో ఏదైతే గౌరవంతో ఈ పార్టీలోకి వచ్చారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా వాళ్ళకి అన్ని రకాలుగా కూడా గౌరవిస్తూ వాళ్ళని ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళని సొంత అన్నదమ్ముళ్లా చూసుకునేటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి సోదరులు సాయి గారికి వాళ్ళతో పాటు వచ్చినటువంటి బృందం అందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ యాక్టివ్ గా పనిచేసి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం పంచగ్రామాల భూ సమస్య ఎవరు తీసుకొచ్చారు ఆయన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు జీవో ఇచ్చింది ఆయనే కదా మంచి గ్రామాల భూ సమస్య అనేటువంటి తీర్చడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తుంది గతంలో కూడా నేను అనేక సందర్భాల్లో చెప్పారు పూర్తిగా ప్రజలను మభ్యపెట్టేటువంటి విధంగా ఒక ఒక నామకే ఒక జీవోన్ తీసుకొచ్చి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజలను మోసం చేసే కార్యక్రమం చేశారు అయితే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం అదనంగా కోర్టును ఒప్పించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఎప్పుడు ఏ ప్రభుత్వం తీసుకోలేనటువంటి విధంగా జీవిఎంసీ పరిధిలో ఉన్నటువంటి రెండు వేల కోట్ల రూపాయల ఆస్తి సుమారుగా రెండు వందల యాభై ఆరు ఎకరాలకు సంబంధించి గాజువాకలో రెండు కోట్ల రూపాయల ఆస్తిని వాళ్ళ దేవస్థానానికి ఇచ్చి దీన్ని పరిష్కరించాలి పరిష్కరించాలి అని చెప్పి ఆల్రెడీ దీన్ని దీన్ని ఏదైతే మీటింగ్లో రెజల్యూషన్ కూడా తీసుకున్నాము దీన్ని కోర్టు కూడా సబ్మిట్ చేయడం జరిగింది కోర్టు కేసుని అడ్మిట్ చేయగానే వాదనలు వెళ్ళగానే ఇమీడియట్ గా ప్రజలందరికీ మంచి జరుగుతుంది అయితే కోర్ట్స్ కొంచెం అడ్మిట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది అది దాన్ని మళ్ళీ కూడా మన్న కూడా కొట్టి సత్యనారాయణ గారు వచ్చినప్పుడు కూడా మళ్ళీ దాని మీద కూడా రివ్యూ చేసుకున్నాము వీలైనంత తొందరలో దీన్ని పరిష్కరించే ఎన్నికలకైతే వెళ్తామంటే ధైర్యంగా చెప్పలేదు మాట్లాడడానికి ఏముంది నేను చెప్పేస్తాను ఆరోపణలు అనేటువంటి నేను మాట్లాడతాను బోల్డ్ ఆరోపణలు దానికి వాస్తవం ఉండాలి కదా వాస్తవం ఉండాలి ఏదో నోరు ఉంది కదా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే దానికి ఎవరు ప్రతి దానికి సమాధానం చెప్పాల్సి ఉన్నారు నిజంగా అక్కడికి వచ్చి ఎక్కడ కబ్జా చేశారు ఇదిగో పలానా దగ్గర పలానా చెరువు వచ్చి నిలబడమనండి ఇదిగో ఇక్కడ ఈ భూమి మిస్ అయిందని నిలబడమనండి లేదంటే పలానా దగ్గర ఇక్కడ ఇదిగో ఇక్కడ ఈ ల్యాండ్ కబ్జా అయిందని వచ్చి అక్కడ స్థానికంగా వచ్చి నిలబడమనండి అది లేదే ఉంది కదా ఉంది కదా అని చెప్పి ఏదో మన లోకేష్ వచ్చాడు ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ఒకే వేదిక మీద పంచకర్లు గారు బండారు సత్యనార మూతి ఉన్నారు నాదంటే నాదని ఎదురు కొట్టుకుంటున్నారు ఎవరు ఎక్కువగా నన్ను తిట్టి ఆయన పొగిడితే వాళ్ళకి సీట్ ఇస్తారని దాని మీద ఉన్నట్టున్నారు వాళ్ళిద్దరు కూడా కాబట్టి వాళ్ళు బాధలే వాళ్ళు పడుతున్నారు ముందు వాళ్ళని తేల్చుకోమండి ముందు మీ ఇద్దరులో ఎవరు పోటీ చేస్తారు మేమే చెప్తున్నాను ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెందుర్తి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అన్నారెడ్డి అదీ ప్రజా నేను పోటీ చేస్తున్నాను నేను వాళ్ళు ధైర్యంగా చెప్పగలరు నేను అదే వేదిక మీద వాళ్ళిద్దరు చెప్పగలరా మాకు సుబ్బారెడ్డి గారు వచ్చారు ఇక్కడ మీటింగ్ చేపెడితే జూలై ఎనిమిదో తారీఖు నేరుగా పెందుర్తి నుంచి అదీప్రాజ్ పోటీ చేస్తున్నాడు గెలిపించండి నేను చెప్పాడు లోకేష్ ఎందుకు బండారు సత్యనారాయణ నుంచి గెలిపించాడు అని చెప్పలేకపోయాడు ఎందుకు నేను జరిగింది పెందుర్తి నియోజకవర్గం సంకారమే కదా మరి లోకేష్ గారు ఎందుకు బండారు సత్యనారాయణ మూర్తి గారిని ఇక్కడ పెందు గెలిపించండి అని చెప్పేటువంటి సాహసం కూడా ఆయన చేయలేకపోయినంటే కాబట్టి వాళ్ళు వాళ్ళు ఈ ఎవరికి ఎక్కువ మార్కులు కావాలంటే అవతల ఎక్కువ తిడితే మార్కులు వస్తాయని చెప్పి మాట్లాడేటువంటి మాటలు కానీ ఇవన్నీ కూడా పెద్దగా పట్టించుకునేటువంటి పని